అందరికీ నమస్కారం అండి. మనము ఇంట్లో ప్రతిరోజు deeparadhana చేసుకుంటూ ఉంటాము. అయితే deeparadhana ఎలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో ఎప్పుడు తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య deeparadhana చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. సూర్యాస్తమయం తర్వాత deeparadhana చేసి మహాలక్ష్మీదేవిని స్మరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమట వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఉత్తరం దిశగా దీపం వెలిగించినట్లయితే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి లభిస్తాయి. deeparadhana చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా మనం deeparadhana చేయకూడదు. కొంతమంది deeparadhana చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. deeparadhana చేసేటప్పుడు ముందు నూనె పోసి తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. వెండి, పంచలోహ, ఇత్తడికి చెందిన కుందులు deeparadhana చేయటానికి చాలా మంచివి. మట్టి కుందులను కూడా మనం ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో ఎప్పుడూ deeparadhana చేయకూడదు. deeparadhana కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ deeparadhana చేయటానికి ఉపయోగించాలి. అంతేకాని deeparadhana కుందులు కడగకుండా కేవలము ఒత్తులను మార్చుతూ deeparadhana చేయకూడదు. 2 ఒత్తులు వేసి deeparadhana చేసినట్లయితే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. 3 ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే పుత్రసుఖం కలుగుతుంది. 5 ఒత్తులు వేసి deeparadhana చేసినట్లయితే ధనము, సౌఖ్యము, ఆరోగ్యము, ఆయుర్దాయము కలుగుతాయి. దీపారాధనకి మనం ఎప్పుడు కూడా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఉపయోగించాలి. నువ్వుల నూనెతో deeparadhana చేస్తే సమస్త దోషాలు, పీడలు తొలగిపోతాయి. ఆముదంతో deeparadhana చేస్తే దేదీప్యమాన్యమైన జీవితము, బంధుమిత్రుల శుభము, దాంపత్య సుఖము వృద్ధి అవుతాయి. నెయ్యి, ఆముదము, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె కలిపి 48 రోజులు deeparadhana చేస్తే దేవి అనుగ్రహం కలుగుతుంది. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి deeparadhana చేస్తే ఐశ్వర్యము, ఇలవేల్పులకు సంతృప్తి కలుగుతుంది. మనము deeparadhana చేసేటప్పుడు deeparadhana కుందులు ఎప్పుడు నేల మీద పెట్టి చేయకూడదు. deeparadhana కుందుల కింద ఏదైనా ప్లేటు కానీ తమలపాకు కానీ వేసి వాటి మీద deeparadhana కుందులు పెట్టి deeparadhana చేయాలి. అలాగే మనము పూజా గదిలో పూజ చేసుకునేటప్పుడు నేల మీద కూర్చోకూడదు. నేల మీద ఏదైనా చాప కానీ వస్త్రాన్ని కానీ పరుచుకొని దాని మీద కూర్చొని deeparadhana చేయాలి. ముందు రోజు పూజ చేసిన పూలన్నీ కూడా ఒక కవర్లో వేసి ఏదైనా పారే నీటిలో కలిపేయాలి, లేదా ఎవరో తొక్కని చోట వేయాలి. మనము పూజ చేసుకునే పూజా గదిలో విగ్రహాలు ఎప్పుడూ కూడా ఎక్కువ ఎత్తులో ఉండకూడదు. మన బొటనవేలు కంటే కూడా తక్కువ సైజులో ఉన్న విగ్రహాలని మనము పూజా గదిలో పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో కనుక శివలింగం ఉన్నట్లయితే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. పూజా గదిలో చనిపోయిన వారి యొక్క ఫోటోలను ఎప్పుడూ పెట్టుకోకూడదు. దేవుళ్లతో సమానంగా చనిపోయిన వారి ఫోటోలను పెట్టుకున్నట్లయితే చెడ్డ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా గనక మనము నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే ఆ భగవంతుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.